ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చాలా మంచి రోజు ఎందుకంటే ఇవాళ తేదీ ప్రతి నెల ఒకటి తెల్లవారికి సూర్యోదయానికి ముందే ఆరు గంటలకే ఖచ్చితంగా ఇచ్చే ప్రోగ్రామ్ని మా ముఖ్యమంత్రి గౌరవెల్లి నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయటం దాంట్లో మంత్రులు ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులందరూ పాల్గొని ఇచ్చేటట్టుగా ఆయన నిశ్చక్ష చేయటం అదే నేపథ్యంలో ఈరోజు రాష్ట్రంలో ఇస్తూ ఫస్ట్ డేనే రోజులోనే దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్నాం గత ప్రభుత్వం మేము బ్రహ్మాండంగా ఇచ్చామని ఐదు రోజులు పది రోజులు చేశారు అది కూడా వాలంటీర్ని వాళ్ళని పెట్టి ఎలక్షన్ కోడ్లో వాలంటీర్ని ఉపయోగించకూడదని కోర్టు ఆర్డర్ వేస్తే ఆ వృద్ధులందరినీ యాక్చువల్గా వికలాంగులందరినీ వచ్చి సెక్రటరేట్లో తీసుకోమన్నారు ఎంత దారుణం ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఏం చెప్పారంటే ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళందరూ చేస్తారు కాబట్టి వాళ్ళని సచివాలయాల గురించి ఇబ్బంది పెట్టద్దు అది కానీ మూర్ఖులు జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట అయ్యినడు తన అనుకున్నది కొన్ని అనుకోవడం దానివల్ల ఎంతోమంది ఇబ్బంది పడ్డారు కొంత పాట కూడా జరిగింది అదే ఈరోజు ఎంత చక్కగా మనం ఒకటో తేదీ చక్కగా చూసాం ఈరోజు ఒకటో తేదీ నేను కూడా ఈరోజు ఒకటో తేదీ మార్నింగ్ నలభై ఎనిమిదో డ్యూటీలో పోయి చక్కగా డిసిషన్ చేశాను నాతో అధికారులు వచ్చారు ప్రజాప్రతినిధి వచ్చారు చాలా చక్కగా పెరిగింది అదేవిధంగా నేను యాక్చువల్గా ఎలక్షన్ పీరియడ్లో తిరిగేటప్పుడు దాదాపు పదిహేను నెల్లూరులో ఎలక్షన్కి ప్రతిరోజు నాలుగు నుంచి ఆరు గంటలు తిరిగాను డో డోర్ దాదాపు ఎనభై నాలుగు వేలు తిరిగాను తిరిగినప్పుడు చాలా దగ్గర నేను చూశాను ఈ తోపుడు బండలో చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు కూరగాయలు కావచ్చు పండు కావచ్చు లేదా పూలు కావచ్చు ఈ వ్యాపారాలు చేసుకుంటుండారు వాళ్ళందరినీ అడిగాను ఈ బండిని సొంతదే సార్ మా సొంతది కాదు సరే నెలకి ఎంత కడుతుందో కొందరు వచ్చి రోజు ముప్పై రూపాయలు కడుతున్నామని కొందరు నలభై రూపాయలు కడుతున్నాను కొందరు యాభై రూపాయలు కట్టు కట్టడం జరిగింది అంటే దాదాపు నెలకి తొమ్మిది వందల నుంచి పదిహేను వందలు వాళ్ళు పారు కడుతున్నారు దాని మీద ఆ రోజు అక్చువల్ రిక్వెస్ట్ చేశారు రిక్వెస్ట్ చేసినప్పటి నుంచి ఎవ్రీ మంత్ ఒక పది నుంచి ఇరవై మంది యాక్చువల్గా ఈరోజు ఇస్తూ ఉన్నాం దాదాపు వరకు మూడు వందల దాకా బండి ఇచ్చాను నేను ఒకటే చెప్పా ఎవరైతే వాడుక బండితో చిరు వ్యాపారస్తులు వ్యాపారం చేస్తున్నారో నెల్లూరు సిటీలో వాళ్ళందరికీ ఇస్తానని చెప్పాను మాట తప్పను ఇవాళ కూడా ఒక ఇరవై ఇచ్చారు మరొక ఇరవై కూడా రెడీ అయింది నెక్స్ట్ వీక్ ఆ ఇరవై కూడా ఇవ్వటం జరుగుతుంది అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ నేను ఎలక్షన్స్కి ముందే చెప్పాను మహిళలకి జెంట్స్కి అందరికి ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళు చదువుకున్న రీతిలో దాని ప్రకారం వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తామని చెప్పాను దాని మీద ఉద్యోగం కల్పిస్తానని చెప్పాను నిజంగా ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ ఇప్పుడే ఉన్నారు అమ్మాయి ఇక్కడ అమ్మాయిలు రమను చాట్ చాట్ రమణ నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో ఎనభై మందిని నలభై నలభై రెండు చేసి ఒక ఎనభై మందికి నలభై రోజులు ట్రైనింగ్ ఇచ్చారు బేసిక్స్ ఆఫ్ సాఫ్ట్వేర్ అంటే ఈరోజు ఎక్కడైనా రిసెప్షన్ పోస్ట్ చేయాలన్నా మినిమం కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి నలభై రోజులు రోజు నాలుగు గంటలు ఇచ్చారు వాళ్ళకి ట్రైనింగ్లో కూడా ఒక పదివేలు స్టైఫండ్ ఇస్తానని చెప్పాను దాని ప్రకారం వాళ్ళు అందరికీ ఇవ్వడం జరిగింది చాలా చక్కగా నేర్చుకున్నారు నిజంగా నేనే ఆశ్చర్య ఇప్పుడు నా దగ్గరికి యాక్చువల్గా వెళ్ళిపో ఒక చార్ట్ తీసుకొచ్చారు ఇప్పుడే నేనే ఆశ్చర్యపోయాను వాళ్ళు ఏమేమి నేర్చుకున్నది ఆ నలభై రోజుల్లో రోజు నాలుగు గంటలు నలభై వర్కింగ్ డేస్ అంటే నూట అరవై గంటల్లో నేర్చుకున్న ఒక చార్ట్ బ్రహ్మాండమైన చార్ట్ చేసుకుని వస్తే నిజంగా నేనే అదిరిపోయాను అంటే వాళ్ళలో టాలెంట్ ఉంటుంది ఆ టాలెంట్ని బయటికి తీయటమే స్కిల్ అదేవిధంగా త్వరలో ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంగా విజయవాడలోను ఇలాంటి ఏదో ఒక జిల్లాలో పెట్టడం జరుగుతుంది ప్రతి జిల్లాను దాని మీద స్పెషల్ ఫోకస్ ఉంటుంది కేంద్రంలో కూడా దానికి కొంత బడ్జెట్ అలర్ట్ చేశారు ఖచ్చితంగా ఎవరైతే యువత ఉండారో యువకులు యువకులు కానీ మహిళలు కానీ వాళ్ళందరికి కూడా యాక్చువల్గా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి వాళ్ళకు అవసరమైతే సొంతగా వ్యాపారం చేసుకుంటామంటే అనేకమైన ప్రోగ్రామ్స్ ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లో ఉండే వాటి ద్వారా వాళ్ళకి లోన్లు ఇప్పించడం జీరో కానీ పావలా కానీ అది రూపాయలకి అదేవిధంగా వాళ్ళకి స్కిల్ డెవలప్ చేసి ముందుకు తీసుకుపోతాం అని యాక్చువల్గా నేను అందరికీ చెప్తున్నాను ఏదైతే ఎలక్షన్లో చెప్పానో ఆ మాట తప్పకుండా ఖచ్చితంగా ఆ రోజు చెప్పాను నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒకటే చెప్పాను సంవత్సరానికి ఒక పది కోట్ల రూపాయలు చారిటీ ఖర్చు పెట్టమని ఎవరైనా చనిపోయిన వాళ్ళకి కానీ పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఆ విధంగా చేస్తాను ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఇద్దరు పెళ్లి కార్లు తీసుకొచ్చారు కష్టపడిన అన్న